అన్నా, ప్లీజ్, దయచేసి బ్యానర్ కనపడాలన్నా. అన్నా, సైడ్ ఉన్న బ్యానర్.
శిక్షించాలి కలకత్తా నడిబొడ్డులో అత్యాచారం.
హలో.
నీళ్ళు తాగండి.
నా దయచేసి అందరూ స్టూడెంట్స్ వాటర్.
నీళ్ళు తాగండి.
We want, we want.
నా మైక్ అందరూ ముందు.
ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే. ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. ఆ ప్రతి వాడికి దేశమే అమ్మరా, పరాయివాడు నీవంటూ ఎవ్వరు అనరాదురా. అమ్మ కొడుకులందరూ అన్నదమ్ములే. ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే. ఆ పిల్లల నవ్వులన్నీ అమ్మ సొమ్ములే.
కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి. కల్పించాలి మహిళలకు రక్షణ. కల్పించాలి. కలకత్తాలో జూనియర్ డాక్టర్ పై అత్యాచారం చేసిన కామాంధులు వెంటనే. కలకత్తాలో జూనియర్ డాక్టర్ పై అత్యాచారం చేసిన కామాంధులు వెంటనే.
కల్పించాలి ఆడబిడ్డలకు రక్షణ. కల్పించాలి.
బాయ్స్ బ్యాక్ వెళ్ళాలి బాబు, బాయ్స్ ఇంకా బ్యాక్ వెళ్ళాలి బాబు.
సరే సరే, డిస్టర్బ్ అవుతారేమో, దయచేసి చూడండి, 5 నిమిషాలు చాలు.
బాయ్స్ చిన్న బ్యాక్ వెళ్ళాలి, రౌండ్ కనిపించాలి చిన్న, కొంచెం బ్యాక్ వెళ్ళాలి చిన్న. తమ్ముడు బ్యాక్ వెళ్ళాలి తమ్ముడు, తమ్ముడు మహాత్మా కాలేజ్ బాయ్స్ తమ్ముడు బ్యాక్ వెళ్ళాలి తమ్ముడు.
జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన మన కలకత్తాలోని మన అక్క, మన చెల్లి డాక్టర్ని అతి దారుణంగా అత్యాయత్నం చేసి హత్య చేసిన ఆ వ్యక్తులను వెంటనే ఉరితీయాలని మన విద్యార్థి నాయకులు మన గుత్తి పట్టణంలో ఇంతమంది ఇంత భారీ ఎత్తున వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థులకి, విద్యార్థుల నాయకులకి, ప్రతి ఒక్క అందరికీ మా గుత్తి మండలం టీడీపీ తరఫున ఇన్ఛార్జిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్న, ఈ రోజు గుత్తి పట్టణంలోని ప్రతి ఒక్క పార్టీకి అతీతంగా, కులాలకు అతీతంగా ఈ రోజు ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు చెప్తున్నా, ఏ రాష్ట్రంలో అయినా ఎక్కడైనా కూడా చట్టం అనేది ఒకటే ఉండాలా. ఆ చట్టాన్ని ఇలాంటి వ్యక్తుల్ని, చేసిన వ్యక్తుల్ని నడి రోడ్లో నిలబెట్టి వాళ్ళ మర్మాంగాలను తొలగించి వాళ్ళ హత్య చేసిన వ్యక్తులని ఎన్కౌంటర్ చేసే చట్టం తీసుకురావాలని ఈ రోజు రాజ్యాంగాన్ని మార్చి అలా చట్టం తీసుకురావాలని ఈ రోజు మా పార్టీ తరఫున తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
ఇప్పుడు దయచేసి అందరూ కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. 2 నిమిషాలకు మించి ఎవరు మాట్లాడరు. దయచేసి అందరూ సహకరించారా? ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి కష్టానికి కూడా మా వర్కింగ్ జర్నలిస్టుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ
పరంగా అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు దీంట్లో. ఏ డాక్టర్స్ దగ్గరికైతే చేతులు ఎత్తి నమస్కరించి మీరు మాకు సేవ చేయాలి, మాకు బాగు చేయాలి అని అడుగుతున్నారో వాళ్ళకే రక్షణ లేకుండా పోతున్నది. ఈ రోజు చేతులు దండం పెట్టిన చేతులే డాక్టర్ల మీదకి చేతులు ఎత్తుతున్నారు. ఏ రకంగా అయితే కనుక సేవ చేయడం అంటే చాలా కష్టం. డాక్టర్ గా చదవాలంటేనే ఆడపిల్లలు ఎంత ఇష్టపడే వాళ్ళు ఇప్పుడు అంత భయపడే రోజులు వచ్చేస్తున్నాయి. కాబట్టి డాక్టర్లందరికీ రక్షణ కల్పించాలి. పిల్లలందరూ కూడా జాగ్రత్తగా ముందుకు పోవాలి. మీరు ఏదున్నా కూడా ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. జై హింద్.
అందుకు వాళ్ళందరికీ కూడా మా విప్లవాభివందనాలు తెలియజేస్తూ, మరి మహిళలపై అత్యాచారం చేసినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలని దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యమంలో గుత్తి పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు, మేధావులు, లాయర్లు.
మహిళలు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సంఘాలు, మరి ఆల్ పార్టీస్ నాయకులందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరం కూడా అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికి కూడా మా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తూ, కళాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Hi friends, hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.